ప్రార్థన. ప్రార్థనని ఇంగ్లీష్లో ఏమంటారు? Very good. Right. Prayer spelling ఏంటి? లాస్ట్ ఆల్ఫాబెట్ ఏంటి? లాస్ట్ ఆల్ఫాబెట్ ఏంటి? Very good. జర్నీని స్టార్ట్ చేస్తున్నాను, నా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నాను. దానికి సంబంధించిన శక్తి, దానికి సంబంధించిన ఆ అన్ని ప్రణాళిక అన్ని చేసుకున్నాను. కానీ నాకు ఎందుకో డౌట్ ఉంది. With a doubt in his mind whether I will reach a journey or not. ఇది నైన్ థర్టీ అయింది, టెన్ థర్టీ అయింది. కొంచెం ఆకలి వేసింది, ఆకలి వేసింది. అప్పుడు ఎండాకాలం అది. What is ఎండాకాలం in the English? Yes. What is ఆకలి? తినాలనిపిస్తుంది, ఆకలి వేస్తుంది కదా. ఆయన కూడా తినాలనిపించింది అనమాట. దట్టమైన అడవి, ఎవరు లేరు. ఇప్పుడు దానికి డౌట్ వచ్చింది అనమాట మైండ్లో, ఏంటి ఇప్పుడు నేను సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది అనమాట. ఓకే రైట్, సిక్స్టీ పర్సెంట్ ఇప్పుడు డౌట్ వచ్చింది, నేను చేరుకుంటాను లేదా అని. మళ్ళీ మనకి ప్రాబ్లం వస్తే మనం ఎవరి దగ్గర వెళ్తాము? పెన్సిల్ రబ్బర్ పోయింది. ఇలా మా ఫ్రెండ్ నేనేమో బాగానే పెట్టుకున్నాను స్కూల్లో, ఇవాళ ఆల్రెడీ ఇవాళ ఇచ్చాను కాబట్టి అంటే ప్రేయర్ చేశాను కదా. ఇలానే మళ్ళీ సైలెంట్గా ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చొని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా మంచి రోజుగా అనిపిస్తుంది నాకు. ఇలాంటి రోజు ఎప్పుడు ఇలా అనిపించలేదు. చాలా మంది మంచి హ్యాపీగా ఉన్నాడు అనమాట. మీలాగానే అందరు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా మంచి మెమరబుల్ రోజు, ఇక మర్చిపోలేని రోజు అనమాట. ఏ రోజు అది? ఎందుకు? స్వామి ఇబ్రహీంపట్నంకి వచ్చారు కాబట్టి కదా. ప్లేట్లు అన్నీ వచ్చేస్తాయి, స్వీట్, హాట్, కార, పప్పు, సాంబార్. ఎంత హ్యాపీనెస్. ఇంకా ఆగుతారా మీరు? చెప్తామా స్వామికి ఇవాళ మనం చెప్దామా వద్దా? ఎందుకు thanks చెప్పాలి స్వామికి? చెప్పాడు కాబట్టి స్వామికి మనం thanks చెప్పాలి.